Hi friends, welcome back to my channel. ఇది వచ్చేసి day five vlog. So మా చిన్న మామయ్య చనిపోయి వన్ ఇయర్ అవుతుంది కదా, దానికోసం ఇప్పుడు నేను విలేజ్కి వచ్చింది. సో వన్ ఇయర్కి సమాధి కడతాం అనమాట. సో ఇక్కడ మా అత్తయ్య వాళ్ళు ఏం చేస్తారంటే ఆ సమాధి నుండి బాడీని డిగ్ చేసి తీసి మొత్తం దానికి ప్రాపర్గా ట్యాంక్ కట్టి, ట్యాంక్ అంటే ఇలా ఒక సంపులాగా కట్టి మంచి సెటప్ చేసి మళ్ళీ ఆ బాడీని అక్కడ పెట్టేస్తారనమాట. సో అది తవ్వేటప్పుడు పాము అనేది కనిపించింది, పెద్దగానే ఉండే అంట. జస్ట్ మిస్ పాపం కూలీ వాళ్ళకి కాటే కాటేసేదో లేదో తెలియదు కానీ ఇంకా దాన్ని అయితే సెల్ఫ్ డిఫెన్స్లో చంపేసిర్రు. ఇంకో చంపేసి ఈడ పైన వేసిర్రు. అది ఎండిపోయి మళ్ళీ దాని స్కిన్ అనేది పీల్ ఆఫ్ అయిపోతుంది అంట అట్లనే. ఇంకా మా చిన్న అత్తయ్య కూడా వచ్చిర్రు, చూసిర్రు అనమాట. సో వీళ్ళ హస్బెండే కదా, సో కొంచెం ఎమోషనల్గా ఫీల్ అయ్యారు. దా సో మా చేనులో బావి ఉంది అని చెప్పా కదా, ఫ్రంట్ సైడ్ నుంచి చూపించాలని ఇటు సైడ్ నుండి తీసుకున్న క్లిప్ చూడండి. లాస్ట్ వ్లాగ్లో వేసింది అంత క్లియర్గా కనిపించదు, మొత్తం చెట్టుల మధ్య నుండి తీసిన క్లిప్. మనిషి చనిపోయాక కూడా వాళ్ళకు వన్ ఇయర్ తర్వాత ఇలాంటి రిచువల్స్ అవ్వడము, ప్లస్ వాళ్ళకంటూ ఒక ప్లేస్ ఇవ్వడము, నిజంగా వాళ్ళకు అదృష్టం ఉండాలి. కొత్త పంచలో బాడీ యాజ్ it ఈస్గా అలాగే పెట్టేసి ఒక కొత్త మట్టి కుండ తీసుకొని దాని మీద తలకాయ పెట్టారు. ఎందుకంటే హెడ్ బాడీ నుండి సపరేట్ అయింది. దాని మీద కొత్త టోపీ, ఇంకా చిన్న టవాల్ ముక్క పెట్టేసి ఇంకా సమాధి అనేది కంప్లీట్ చేసేసిర్రు. అందరిది ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. మా తాత వాళ్ళకు కూడా చేసిర్రు కానీ పైనుండే సమాధి కట్టిర్రు, ఇలా మొత్తం డిగ్ చేయలేదన్నమాట. ఎవరు ఎట్లా కుక్క సావు చస్తారో ఎవరికి తెలియదు, ఎవరు మంచి శ్రీమంతుడిలాగా చస్తాడో తెలియదు, చచ్చిపోయినాక వాళ్ళకి ఎంత ప్లేస్ దొరుకుతుంది కూడా ఎవరికి తెలియదు. సో నిజంగా దేనికైనా పుట్టాలన్నా అదృష్టమే ఉండాలి, చచ్చిపోవాలన్నా అదృష్టమే ఉండాలి. అది ఏడ సస్తామో అది కూడా మనకు అదృష్టమయ్యే ఉండాలి. ఇంకా సమాధి కడతనే ఉన్నారు. మేము వచ్చేసినాము. ఇంటికి రాగానే కాలు చేతులు కడుక్కొని ఫస్ట్ పప్పు ఎక్కించిన పాలకూర వేసి స్వీట్ చేయడానికి డ్రై ఫ్రూట్స్ తెచ్చిర్రు, అవన్నీ వేయించుకోవాలి. ఏం స్వీట్ అనుకుంటున్నారా? దంచిన గోధుమలతో స్వీట్ చేస్తారు. మేము కన్నడలో గోధె హుగ్గి అంటాం అన్నమాట, కుట్టిన గోధె హుగ్గి అని. సో అది ఒక సైడు ఉడకబెట్టడానికి వేసిర్రు. గోధుమలను పచ్చికి చేసి దంచి మళ్ళీ ఉడకబెట్టడానికి వేస్తారు. దాంట్లో పైనుండి బెల్లం వేస్తారు. అది డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, నేను అసలు ఎక్స్ప్రెస్ చేయలేను, అంత సూపర్గా ఉంటుంది. ఈవిడ మా పెద్ద ఆడపడుచు. సో ఐదు కిలోల బియ్యం పెడుతుంది. ఇలాంటి ప్రోగ్రామ్స్కి కొందరు వస్తారు, కొందరు రారు, ఎందుకంటే నియమాలు ఉంటాయి కదా. డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేసి వేయిస్తాను, నాకు చాప్ చేసి ఇవ్వమంటే చూడండి అక్క ఎలా చాప్ చేస్తారో. ఇది దేశీ చాపర్, ఇలానే చాప్ చేయడం ఇదే, నేను ఇప్పుడే నేర్చుకున్నా. స్వీట్ ఆల్రెడీ రెడీ అయిపోయింది, రైస్ కూడా రెడీ అయింది. అండ్ అప్పడాలు వచ్చినాక వేసుకుంటాము. ఓన్లీ పప్పు ఒకటే చేసేది ఉంది. ఆల్మోస్ట్ పప్పు కూడా ఉడకడానికి రెడీ ఉంది. ఇంకా జస్ట్ కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇంకా చైన్కి వెళ్తాము.
ఇప్పుడు చైన్కి వెళ్తున్నాము. అక్కడ సమాధి కట్టించారు కదా, సో దాని పూజ ఉందన్నమాట. వన్ ఇయర్ అయిపోయింది. సో దీనికి స్క ఏదైతే స్కల్ అదంతా బాడీ చూపించిన కదా, సో.
అది నేను ఫస్ట్ టైం చూసిన అట్లా, మా తాతది కూడా చూసినట్టు నాకు గుర్తులేదు. So will meet you there. అక్కడ సమాధి ఎలా కట్టిరో చూపిస్తాను.
పెద్ద ఆడపడుచు కూతురు, మా తోడి కోడలు, నేను ఎవరు ఎంత స్ట్రాంగ్ ఉన్నామో, ఎవరు ఉరకగలుగుతామో లేదా అని ఒక కాంపిటీషన్ పెట్టుకున్నాము. మా తోడి కోడలు వాళ్ళ అన్న సో పాము చంపాడు వేసినాం కదా, ఆయన చూసి ఐడెంటిఫై చేసిండు, ఈ పాము ఏం చెయ్యదు, ఎందుకు ఉట్టిగానే చంపిర్రు అని చెప్తుండ్రు. బట్ ఆయన కూడా ఇది విలేజ్లలో కామన్, ఇలా పాముని చంపడము సెల్ఫ్ డిఫెన్స్లో. సో ఇట్లా అవుతూ ఉంటుంది అనమాట.
సమాధి కట్టిరు కదా, చూడ్డానికి వెళ్తున్నాం. ఎట్లుంది చూడండి ఇప్పుడు.
చుట్టాలు ఎక్కువ ఎవరేం లేరు, మా ఆడపడుచులు, వాళ్ళ హస్బెండ్స్, వాళ్ళ పిల్లలు, ఇంకా మా పెద్ద బావ వాళ్ళ వైఫ్ వాళ్ళ కొడుకు, ఇంకా ఆల్రెడీ ఊర్లో ఉండే బావ వాళ్ళ ఫ్యామిలీ ఆడనే ఉంది. ఇంకా మా మా హస్బెండ్ వాళ్ళ మేనత్త అంటే మా చిన్న మామయ్యకి అక్క, అంతే. ఇంకా ఆల్మోస్ట్ ఇంతే మంది అనమాట. చెరుకు ముక్కలు తీసుకొని వచ్చారు, అవి కూడా సైడ్కి ఇలా పెడుతున్నారు. మొత్తం విభూతితో మొత్తం అయినంత వరకు ఇలా మొత్తం బొట్లు అయితే పెడతారు.
ಆಗೋಗ್ಯದ ಆಗೋಗ್ಯದ ತಗೊಂಡಿದ ಅತ್ತಿ ತಗೊಂಡ.
ఒక మనిషి దగ్గరున్నప్పుడు వాళ్ళ విలువ మనకు తెలియదు, అదే వాళ్ళు దూరం అయ్యాక వాళ్ళ విలువ తెలుస్తుంది, కానీ ప్రయోజనం ఏమీ ఉండదు. మన తల్లిదండ్రులు కానీ, మన అత్త మామయ్యలు కానీ, మన రిలేటివ్స్ కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కరితో మన రిలేషన్షిప్ చాలా బాగా ఉంటేనే మనం చనిపోయాక కూడా వాళ్ళు మనల్ని గుర్తు చేసుకుంటారు. ఈవెన్ మనకు వాళ్ళు నచ్చకపోయినా ఒక రెండు మాటలు ఆడితే మనం ఏం తగ్గిపోము. అది శత్రువులైనా సరే వాళ్ళకి తెలుసు మనం వాళ్ళకి నచ్చమని, మనకు వాళ్ళు నచ్చరని వాళ్ళకు కూడా తెలుసు. కానీ మీ ఇద్దరిలో డిఫరెన్స్ ఉండాలి అంటే నువ్వు వాళ్ళని డెఫినెట్గా ఒక రెండు మాటలు అయితే మాట్లాడాలి. అందుకే మనకి ఇష్టమైన వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ తోడుగా ఉండి వాళ్ళకు ప్రేమించి వాళ్ళకి కావాల్సిందల్లా మనకైనంత వరకు ఇచ్చి వాళ్ళని చూసుకోవడమే మన బాధ్యత. అదే కాకుండా వాళ్ళు చనిపోయాక మీ ప్రేమను అప్పుడు రియలైజ్ అయ్యి అరే ఇది చెయ్యాల్సింది, నేను అది పెట్టాల్సింది, వాళ్ళని అక్కడ తీసుకెళ్లాల్సింది, ఇవన్నీ ఏం అనుకున్నా వేస్ట్. అలా అన్నీ పోగొట్టుకున్న తర్వాత రియలైజ్ అయ్యే వాళ్ళు చాలా వరకు ఉంటారు. ఫోటో ముందు కూర్చొని ఏడ్చే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి రోజులు కూడా వస్తాయి. సో అలాంటి రోజులు వచ్చే ముందే మీరు రియలైజ్ అయ్యి వాళ్ళని వాల్యూస్ ఇచ్చి ప్రేమిస్తే నిజంగా ఆ హ్యాపీనెస్ ఎక్కడ దొరకదు. ఇలా సమాధి ముందు ఏడ్చుకుంటా ఎన్ని ఏం చేసినా ఒక గోల్డెన్ టెంపుల్ కట్టినా దండ వేస్టే. చనిపోయాక కూడా ఇలా సమాధి కట్టించడము, ఇలాంటి రిచువల్స్ అవ్వడము నిజంగా వాళ్ళకు అదృష్టం అయి ఉండాలి. లేదంటే అంత అవకాశం ఏడ దొరుకుతుంది సిటీలో.
ఇప్పుడు మా హస్బెండ్ వాళ్ళ తాత ఇంకా తాత ఇంకా అమ్మమ్మ, అంటే ఇది అమ్మమ్మ ఊరు అన్నమాట వాళ్ళది. సో వాళ్ళ తాత ఇల్లరికం లాగా వచ్చారు. సో వాళ్ళ సమాధి దగ్గర వెళ్తున్నాం. వాళ్ళకి అప్పట్లో ఏం సమాధి కట్టలేదు, రేగిపళ్ళ చెట్టు అనేది గుర్తుంది.
సో మా మామయ్య వాళ్ళ పేరెంట్స్ని ఇక్కడ పాతి పెట్టారనమాట. అది కాకుండా మా మామయ్యకి ఫస్ట్ వైఫ్ కూడా ఉండే. సో అక్కడ ఇంకో ప్లేస్లో కూడా పూజ చేశారు. సో పూజ అంతా అయిపోయింది. ఇంకా రేగిపళ్ళు చూడండి ఎన్ని గానం ఉన్నాయో, ఎక్కడ పడితే అక్కడ ఎన్ని గానం పడ్డాయో చూడండి. ఏ తొక్కుతుంది అనుకుంటున్నారా? యాక్చువల్లీ కాయలు అంత బాగుండాయి, ఒగురు ఒగురుగా ఉంటాయి, అందుకే ఎవ్వరు తినరు అనమాట. మా మామయ్య వాళ్ళ ఫస్ట్ వైఫ్ది. ఇక్కడ వచ్చేసి మా మామయ్య వాళ్ళ పేరెంట్స్. మా మామయ్య మొక్కుతున్నారు పేరెంట్స్కి.
ఈమె మా సెకండ్ ఆడపడుచు, పెద్ద కామెడీ. గాచారం తీసుకొని ఏడ పడితే ఆడ పడుతుంది కింద. ఇప్పటికీ నెలలో మూడు సార్లు కింద పడ్డది.
భూమిలో నీళ్ళు ఎక్కడున్నాయో చెక్ చేయొచ్చు అంట. మనం బోర్ కొట్టేటప్పుడు కూడా ఇలాంటివి చెక్ చేస్తారు చూడండి, కొబ్బరికాయని తీసుకొని ఇలా కదపడము. సో అదే ఆయన చేస్తుంది. సో మీరు ఇలాంటివి నమ్ముతారా? మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేశారో ఒకసారి కమెంట్ చేయండి. సో నేను జస్ట్ చూస్తున్నాను, నిజమో కాదో తెలియదు. ఆయన ఆ బాబుని అంటుండు నువ్వు కావాలంటే ట్రై చేయి, నీకు కూడా మూవ్ అవుతుందని. బట్ వాడికి పట్టుకోవడానికి రాలేదు. ఇంకో వీళ్ళ రిలేటివ్ అక్క ఉంది, ఆ అక్క ట్రై చేసింది.
తాతగా జై మేడో, జై మేడో.
ಅದೇ ಕುಡಿ ಮಾಡ್ತಾನೆ.
Very good. Photo.
ప్రతి ఊర్లో డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు. ఈ ఊర్లో ఇలా ఉంది, బట్ కొన్ని ప్లేస్లో డిగ్ ఏం చేయరు, డైరెక్ట్గా పైనుండే సమాధి కడతారు. వాళ్ళకి నచ్చిన వంటకాలన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ ప్రసాదం కింద పెడతారు. దాని తర్వాత ఇక్కడ దగ్గరలో ఎక్కువ కుక్కలు ఉంటాయి కాబట్టి అవి తినేస్తాయి అన్నమాట. సో కుక్క ముట్టిందంటే వాళ్ళు నిజంగా ఇంకా తిన్నారు అన్నట్టు అలా భావిస్తారు. కాకి అయితే ఈ మధ్య కనిపించే కాబట్టి అది ఒక ఆప్షనల్, బట్ మ్యాక్సిమం అయితే లాస్ట్ టైం కూడా కుక్కనే తిన్నది.
ఇలా జనరల్గా అంటారు కదా కుక్క ముట్టింది అని, సో అలా అనమాట. సో రౌండ్స్ వేసేసి ఇంకా చీకటి అయ్యే ముందు మనం ఊరికి వెళ్ళాలి. ఇంకా వన్ ఇయర్ అయిందని చెప్పేసి సమాధి కట్టి ఇంకా అందరు ఇంతమంది వచ్చాము. యూజువల్లీ అయితే ఇంకా నెక్స్ట్ ఇయర్ నుండి ఇంత ఏం ఉండదు. మనుషులు చెప్తున్నా కదా, బతుకున్నప్పుడు కొన్ని రోజులు మాత్రమే గుర్తు పెట్టుకుంటారు, దాని తర్వాత ఇంకా సంవత్సరాలు సంవత్సరాలు అవుతూ ఉంటే ఇంకా మర్చిపోతారు. అది హ్యూమన్ నేచర్ అంతే. ఇంకా అది చేను నుండి రాగానే అందరు కాలు చేతులు కడుక్కున్నారు, తినడానికి రెడీ అయ్యిర్రు.
వంట అయింది. ఇది సాంబార్ నేను చేసిన, అండ్ ఇది గోధుమతో చేసిన స్వీట్, ఇది వేడి వేడిగా రైస్, ఇది అప్పడాలు వేయడానికి నూనె వేడి అవుతుంది.
మా చెల్లె వాళ్ళు కారముంగికి వెళ్ళి వన్ నైట్ స్టే చేసి డైరెక్ట్గా మా ఇంటికి వచ్చేసారు. రాగానే ఇంకా ఇద్దరు వైఫ్ హస్బెండ్ కలిసి సర్వింగ్ చేస్తుర్రు.
ಉಗ್ಗಿ ಉಣ್ಬೇಕು ಮಗ, ಅಷ್ಟೇ ಇಷ್ಟ ನಾವು. ಉಗ್ಗಿ ಉಣ್ಬೇಕಷ್ಟೇ.
మా చెల్లె ఇంకా మా మరిది అందరికీ సర్వ్ చేసిర్రు కదా, ఇప్పుడు మా ఆయన అందరికీ సర్వ్ చేస్తుర్రు. సర్వ్ అంటే అందరికీ ఏం కాదు, జస్ట్ ఈ లాస్ట్ నేను, మా చెల్లె, వాళ్ళ హస్బెండ్, ఆ ఇద్దరు పిల్లలు, మా అందరికీ మా ఆయననే సర్వ్ చేసిండు. లేదంటే మెల్లగా ఎస్కేప్ అవుదాం అనుకుండు, బట్ మా చెల్లె లేదు బావా నువ్వే సర్వ్ చేయాలి, నువ్వు పెడితేనే నేను తింటా అంటే ఇంకా లాస్ట్కి డీల్ అయిపోయింది. <laughs> సారీ మర్చిపోయిన, మా తోడి కోడలు కూడా ఉంది. సో ఇంతమందికి అయితే సర్వ్ చేస్తుర్రు. సో ఆకలి అయితే ఫుల్ అయ్యింది, బట్ నేనైతే స్వీటే తిన్నాను వేడి వేడిగా. నాకు చాలా ఇష్టం ఆ స్వీట్, అదే దంచిన గోధుమల స్వీట్.
ఆ స్వీట్లో పాలు వేసుకుంటామని తెలియక ఒక పక్కన రైస్, ఒక పక్కన స్వీట్ వేయించుకున్నారు మా మరిది. సో దాని తర్వాత రియలైజ్ అయ్యి వద్దు వేరే ప్లేట్ అంటే కూడా వినలేదు, అట్లనే తిన్నారనమాట. ఇలాంటి ఫంక్షన్స్ నిజంగా ఊరు సైడ్ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే క్యాటరింగ్, ఆ సర్వీసు, ఫంక్షన్ హాల్ అట్లా ఏమి ఉండదు కాబట్టి ఇంటి ముందే ఏది ఉన్న ఫంక్షన్.
చంది జరా
ಎಷ್ಟು ಬೇಕು ತುಪ್ಪ?
చుప్ప బ్యాడ్ సాక్ష పాలు కావాలి, పాలు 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 అంత సూపర్గా ఉంది. చాలు చాలు, నా ఫేవరెట్ ఇది యాక్చువల్లీ, అందుకే ఇంత చూపిస్తున్నా.
మా వారు నాకు పెడుతురని చెప్పేసి మంచిగా గట్టిగా పెట్టించుకున్నా. ఇంకా తినడం ఆల్మోస్ట్ అయిపోతుంది. ఇంకో మా పాప తినలేదంటే ఆమెను తినిపిస్తుర్రు తినమని. మా బాబు ఎట్లన్నా ఆడేడే అందరి ప్లేట్లో కొంచెం కొంచెం తిని కడుపు నింపుకుంటాడు. కానీ నిజంగా ఫస్ట్ బేబీ అమ్మ కూచి, నాన్న కూచి, అన్నీ కూచి, ఫ్యామిలీ కూచినే ఉంటుంది అది.
The shoes ఉన్నాయడా ఉండని.
అసలు ఫుడ్ తినదు, హెల్త్ వైజ్ ప్రతి దాంట్లో ఇలానే ఉంటారేమో నాకు తెలియదు. కానీ మా పాప నిజంగా అట్లానే ఉంది. చాలా ప్యాంపర్ అనిపిస్తుంది నాకు. కానీ నేను ఎప్పుడు అంత ప్యాంపర్ ఏం చేయలేదు, అయినా కూడా ఆమె అట్లనే ఉంది.
ಹೀಗೆ ಬೆಳ್ಳಾರಿ ತಕ ಫಿಕ್ಸ್ ಕರೆಕ್ಟು ಇಲ್ಲ ಕತ್ತಲು ಆಗ್ಲತ್ತದ ಇನ್ನ ಐದು ನಿಮಿಷ ಆದ್ರ ಇಲ್ಲೆಲ್ಲ ಬಾಜು ಬಾಜು ಕತ್ತಲು ಆಯ್ತದ ಅಂತ.
ಇಲ್ಲ, ಅಲ್ಲಿ ಇದ್ರ ತಗ ಬರೋದು ಅಷ್ಟೇ, ಆ ರಿವರ್ ತಗ ಬರೋ ರಿವರ್ ತಗ ನಾವು ಎಷ್ಟಕ್ಕೆ ಹೋಗಿದ್ದೇವೆ ಗೊತ್ತಾ? ಆ ಗ್ಲಾಸ್ ತಗೊಂಡು ಗ್ಲಾಸ್.
మా డాడీ వాళ్ళు ఊరు నుండి ఇడికి వచ్చిర్రు కదా, సో కొంచెం లేట్ అయితే ఫుల్ చీకటి అయ్యేది, భయం అవుతుండే మాకు. మంచిగా అయింది టైంకి వచ్చినామని వాళ్ళ డిస్కషన్ అయిపోయింది. నేనే లాస్ట్ కొంచెం పెరుగన్నం తింటున్నా, ఎందుకో నాకు సాంబార్ పోలేదు, ఓన్లీ స్వీట్ తిన్నా పెరుగన్నం తిన్నా.
ದೊಡ್ಡ ಪಪ್ಪ,
ಬೆಂಕಿ ಕಟ್ಟಿಲ್ಲ, ಉಲ್ಟಾ ತಣ್ಣಗೆ ಆತದ ಇಲ್ಲಿ.
ದೊಡ್ಡ ಪಪ್ಪ, ಏನ್ ಮಾಡ್ಲತ್ತಿ ದೊಡ್ಡ ಪಪ್ಪ?
ನೀವು ವಿಡಿಯೋ ಮಾಡ್ತೀವಿ ಮಗ, ಆಕಿನೇ ಮಾಡ್ತಾಳೆ. ಆ ಆಕಿನೇ ಮಾಡ್ತಾಳೆ.
ఇప్పుడే అందరం తిన్నాం కదా, ఫుల్ చలి అవుతుంది. సో అందుకే చలిమంట వేస్తురు. ఇక్కడే కదా స్వీట్ చేసిర్రు, అదే పొయ్యి మీద కొంచెం ఇంకొన్ని కట్టెలు పెట్టి కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నాము.
ಅವ ಪಾಚ ಪೂರ ಐತಿರತ್ತ ಭೂತಳ. ಅದು ಇವ್ರಿಗೆ ಥೋಡೆ ಸ್ವಿಚ್ ಆಫ್ ಮಾಡಿಕ್ಯಾವ ಇವರು.
ಯಾರು ಯಾರು ಇಲ್ಲ ಇತ್ರಿ, ನಾನೇ ಬಂದ್ ಮಾಡಿದ್ದೆ. ಯಾರು ನಂಬಲ್ಲೇ ಇತ್ತು ಫೋನ್.
ಅದಕ್ಕೆ ಶೋ ಹ್ಯಾಂಡ್ಸ್ ಹ್ಯಾಂಡ್ಸ್ ಅದಕ್ಕೆ
ಏ.
ಅದಕ್ಕೆ ಫೈರ್ ಹ್ಯಾಂಡ್ಸ್ ತೋರ್ಸಂಗ ತಿಂದ ಬಾಬಾಯ್ ಬಲ್ಬಾ.
ಇದರ್ಕ ನೀರಾಗ ಹೋಗಾರೆ.
ఆ రోజు పున్నమి ప్లస్ దత్తాత్రేయ జయంతి ఉంది. యూజువల్లీ పున్నమికి ఇట్లా ఖాండ్ అంటారు, అంటే ఫుడ్ అనేది పెడతారు. చాలామంది ఊరు జనాలు అందరు వెళ్ళి ఆ టెంపుల్స్లలో తినేసి వస్తారు. సో ఆ రోజు మా ఊర్లో కూడా ఒకటి ఉండే, ఊరు దగ్గర ఊరు బయటనే జస్ట్ రోడ్ మెయిన్ రోడ్ దగ్గర ఒకటి ఇలా ఉండే. సో ప్రసాదం అయితే పెడుతున్నారు, వచ్చిన జనాలు తినేసి వెళ్తారు. మేము ఇంకా ఆల్రెడీ ఇంట్లో తిన్నాం కాబట్టి మేము ఏం తినలేదు, జస్ట్ దేవుడికి మొక్కేసి వెళ్ళిపోయాము. సో ఈ టైంలో అసలు నైన్ దాటిందంటే ఎవ్వరు ఆడవాళ్ళు బయటికే రారు, because వాళ్ళకి ఏం అవసరమే ఉండదు. మా కోసం అని చెప్పేసి చిన్నగా వాక్ చేసుకుంటూ మేమందరం కలిసి ఇడికి వచ్చినాము.
అక్కడ మొక్కేసి ఇంకా ఇంటికి వచ్చినాం. రాగానే అందరం ఒక లూడో ఒక రౌండ్ ఆడుకుందాం అని చెప్పేసి వచ్చినాం. ఆ గేమే అయిపోలేదు అస్సలు. Because ఒక్కసారి లూడోలో ఇంకా చంపడం స్టార్ట్ చేస్తే కథం, ఇంకా ఒక్కరికొకరు చంపుకుంటా గేమ్ అనేది ఫుల్ ల్యాగ్ అయిపోయిండే. బట్ ఫైన్, నేనైతే ఫస్ట్ విన్నరు. చాలా సేఫ్గా గేమ్ ఎండ్ చేసిన. ఇంకా ఒక్కొక్కరు అంతా అయిపోయారు. లాస్ట్కి ఈడ బ్లూ కలర్ టాప్ వేసుకున్న అమ్మాయి ఉంది కదా, మా పెద్ద ఆడపడుచు కూతురు, తను ఇంకా మా మరిది ఇద్దరికి కాంపిటీషన్ ఉండే. సో గేమ్ అయితే జస్ట్ వన్ ఆన్ వన్నే, జస్ట్ ఒకరికి వన్ డైస్ కావాలి, ఒకరికి రెండు కావాలి. సో ఫైనల్గా తను విన్ అయిపోయింది, మా మరిది గారు లాస్ట్ the game. ఇలా మా డాడీ వాళ్ళ ఊరికి నేను చూపించాను కదా కారముంగి అని, అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం. మా బాబాయిలు అందరూ ఇలా అంతాక్షరి ఆడడము, కబడ్డీ కబడ్డీ ఆడడము, ఏదో కొన్ని ఫిజికల్ యాక్టివిటీస్ ఆడేవాళ్ళం అనమాట. ఎక్కువ అంతాక్షరి ఆడేవాళ్ళం ఆ టైంలో. ఇప్పుడైతే ఇంకా ఇక్కడ వచ్చాక మా ఊర్లో అప్పుడప్పుడు లూడోతోటే గేమ్ ఎండ్ చేస్తాము. ఇంకా వేరే గేమ్స్ కూడా వచ్చాయి కదా, లైవ్లో పెట్టాను, ఆ గేమ్స్ కూడా ఆడతాము. సో ఇలా చాలా చిన్ననాటి జ్ఞాపకాలు అయితే నాకు ఇలాంటి వీడియోస్ చేసేటప్పుడే గుర్తొస్తూ ఉంటాయి. మీకు కూడా నా వీడియో చూస్తే ఇలా ఏదైనా జ్ఞాపకాలు గుర్తొచ్చాయా? మీరు ఇలాగే ఎంజాయ్ చేస్తారా విలేజ్కి వెళ్తే? లేదా అఫ్కోర్స్ దీనికన్నా ఎక్కువ కూడా ఎంజాయ్ చేసే వాళ్ళు ఉంటారు, బట్ ఇలా విలేజ్ వ్యూ ఎంజాయ్ చేసే వాళ్ళు చాలా లిమిటెడ్గానే ఉంటారు. సో మీలో ఎవరైనా అలాంటి వాళ్ళైతే డెఫినెట్గా నా వీడియోని లైక్ చేసి కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నెక్స్ట్ వీడియో అప్డేట్ వచ్చేస్తుంది. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.